హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనేది ప్రతిరోజు నా మెడిటేషన్లో మీ అందరి విషెస్ని కూడా ఫుల్ఫిల్ చేయమని యూనివర్స్కి అయితే అన్నీ కూడా కన్వే చేస్తున్నానండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయి. సో హ్యాపీగా ఉండండి అండ్ స్ట్రాంగ్గా ఉండండి. మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ కూడా యూనివర్స్ అయితే ఇస్తుంది అని బిలీవ్ చేయండి, నమ్మకంతో ఉండండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయండి. సో ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెసినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ మీకు రెసినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. రీడింగ్ రెసినేట్ అవ్వకపోయినా పర్వాలేదు మేడం, మేము చూస్తాము అంటే కనుక ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడొచ్చండి. మీకు రెసినేట్ అయిన పాయింట్స్ ఏవైనా ఉంటే వాటిని తీసుకోండి. ఇన్ కేస్ రెసినేట్ అవ్వలేని పాయింట్స్ ఏమైనా ఉంటే వాటిని వదిలేసేయండి. నాకు పాయింట్స్ రెజినేట్ అవుతున్నాయి అని కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ మీరు ఎవరైతే కొత్తగా న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారో Cool Tarot Talksలోకి, వాళ్ళకి కూడా అందరికీ కూడా thank you, thank you so much అండి. సో రీడింగ్ చూస్తున్న వాళ్ళకి, ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. అండ్ మనం యూనివర్స్ కూడా మనం అందరం కలిపి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలండి. Gratitude universe, gratitude, gratitude, gratitude. So ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై అయితే ఇస్తాను, డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. మీకు అవి ఓకే అయితే కనుక ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సో లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే, ప్రాపర్ మెసేజెస్ని అయితే మీకు అందిస్తుంది. సో బిలీవ్ చేయండి, స్ట్రాంగ్ మైండ్ సెట్తో మీ ఎనర్జీస్ని మీకు అసలు ఏం తెలుసుకోవాలనుకుంటుందో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్ కనెక్ట్ చేసుకోండి. సో యూనివర్స్కి అన్నీ కన్వే చేస్తూ యూనివర్స్కి మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూద్దామండి యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ని ఫార్వర్డ్ చేస్తుంది, అసలు మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది.
మీకు ఏదైతే ఈ టూ త్రీ డేస్లో చేంజెస్ ఎలా ఉండబోతున్నాయంటే, ఏదైతే మీకు మీకు కష్టంగా అనిపిస్తుందో వాటిని డిఫెన్స్ చేయడానికి మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే ప్రతిదీ మనకు అనుకూలంగానే ఉండదు కదా, మనకు అట్లాంటివి వచ్చినప్పుడు కూడా మీరు స్ట్రాంగ్గా మీరు డిఫెన్స్ చేసుకోవాలి. అంటే వాటి నుంచి మీరు తట్టుకోగలిగినంత స్టామినాని మీరు మిమ్మల్ని మీరు పెంచుకోవాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని అపోజ్ చేయడం కానీ, మిమ్మల్ని అగెనిస్ట్గా మీకు అంటే మీకు పడని విధంగా నడవ నడుచుకోవటం కానీ, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం కానీ ఇట్లాంటివన్నీ చేస్తారు. సో చేస్తున్నారు, చేస్తారు కూడా. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు దాన్ని డిఫెన్స్ చేసుకో, ఎలా అయితే మా మీదకి ఎలాంటి ప్రెషర్ రాకుండా ఉండాలి, నేను నేను స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఏం చేయాలో అట్లా మీరు డెసిషన్స్ తీసుకోవాలి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో the devil power అయితే ఉంది అని చెప్తుంది. ఈ ఈ కార్డ్ అయితే మనకి ఒక ఫోర్ ఫైవ్ రీడింగ్స్ నుంచి కంటిన్యూషన్గా వస్తుంది. ఎవరైతే మీరు ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుంటున్నారో వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ పవర్స్ అనేవి ఉన్నాయండి. అంటే మీ పార్ట్నర్ని మిమ్మల్ని విడగొట్టాలని, మీ పార్ట్నర్ మీ దగ్గర ఉండకూడదని, మీ మీరు హ్యాపీగా ఉంటే చూడలేకుండా ఉండడం అని ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి. సో వాటి నుంచి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫెన్స్ చేసుకోండి, ప్రొటెక్ట్ చేసుకోండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. దీనివల్ల మీ మీ మీద పడే ఇంపాక్ట్స్ ఎలా ఉంటాయంటే సడన్ సడన్గా గొడవలు అయిపోతూ ఉంటాయి. అప్పటి వరకు మీరు మీ పార్ట్నర్ మీ సోల్మేట్ బాగానే ఉంటారు. సడన్ సడన్గా గొడవలు అయిపోతుంటాయి. లేదా మీరు ఏం చేస్తున్నా వాళ్ళకి నచ్చట్లేదు అని చెప్తారు, లేకపోతే మిమ్మల్ని ఊరుకూరికే తిట్టడం, లేదంటే వాళ్ళు చేసే బిహేవియర్ అంతా కొంచెం తేడాగా ఉన్నా మీరు దాన్ని క్వశ్చన్ చేయకూడదు అనుకోవడం, వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఏదైనా దేనితోనైనా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నా మీరు అవేం అడగకూడదు, అవేం వాటిలో ఇన్వాల్వ్ అవ్వకూడదు అనుకోవడం, ఇట్లా అన్నమాట. అంటే మీకు ఏదైతే నచ్చదో దాని మీద ఎక్కువగా వాళ్ళు ఫోకస్ చేస్తూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే దానికి ఒక నెగిటివ్ ఎనర్జీస్ మీ మీ చుట్టూ తిరుగుతున్నాయి. మీ అంటే మీరంటే పడని వాళ్ళు కానీ, మీరంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కానీ, మిమ్మల్ని మీ పార్ట్నర్ని విడగొట్టాలని చూసే వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఒక నెగిటివ్ థాట్స్తో ఉన్నారు. అవి మిమ్మల్ని ఎలా అంటే మిమ్మల్ని బాధ వైపుకు గురి చేసే విధంగా ఉంటాయి. సో అట్లాంటి థాట్స్ ఉన్నప్పుడు మీరు వాటిని అపోజ్ చేసేలాగా మీరు స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండాలి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకెలా ఉండాలంటే సెల్ఫ్ సఫిషియెంట్గా ఏది జరుగుతున్నా కూడా నేను మీరు ఏదైతే స్ట్రాంగ్ డెసిషన్స్తో మీ పార్ట్నర్ విషయంలో ఉన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీకు తెలుసు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేది మీకు తెలుసు. వాళ్ళు ఒకవేళ అన్నెసరీగా మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నా నేను తట్టుకుంటాను, ఇప్పుడు సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు, సో వాళ్ళు మంచి వాళ్ళే కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు అలా బిహేవ్ చేయగలుగుతున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకొని మీరు మీరు ప్రతి దాన్ని కూడా మీరు తట్టుకునేలాగా సాలిడ్గా మీరు మారుతారు, మారాలి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ డెసిషన్స్ విషయంలో the emperor ఈ కార్డు కూడా రిపీట్ అవుతూనే ఉంది. అన్ని రీడింగ్స్లో కూడా రిపీటెడ్గా వస్తుంది. అంటే యాక్చువల్ కార్డ్స్ ఏవి రిపీట్ అవ్వండి, ఒక్కొక్కసారి అంటే చూసే వ్యక్తులు వాళ్ళ ఎనర్జీస్ని బాగా కనెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఎవరైతే కంటిన్యూషన్గా ఫాలో అవుతున్నారో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి రిపీటెడ్ కార్డ్స్ అనేవి వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఏవైతే సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో వాటినైతే యూనివర్స్ మనకి కార్డ్స్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో రిపీటెడ్ కార్డ్ ఇది ఒకటి, the emperor. ఎలా అంటే ప్రతిదాన్ని హీల్ చేసుకునే క్యాపబిలిటీ మీకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే డెసిషన్స్ రైట్గా తీసుకోగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే ఏ పని జరుగుతున్నా కూడా ఓకే జరుగుతుంది, ఇది నాకు తెలుసు, వీళ్ళు తప్పు చేస్తున్నారని నాకు తెలుసు, కానీ వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో ఆ గ్రిప్ అయితే నేను సంపాదించుకోగలుగుతాను. అంటే మీ మీద మీకే కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మీరు ప్రతిదాన్ని హీల్ చేసుకోగలుగుతారు, ప్రతి దాన్ని కూడా నమ్మకంతో ప్రూవ్ చేసుకోగలుగుతారు. ఒక మంచి డెసిషన్ మేకర్గా ఈ టూ త్రీ డేస్లో మంచి మంచి డెసిషన్స్ తీసుకోగలుగుతారని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఎలా ఉందంటే ఇంకా the lover, మీ పార్ట్నర్ని మీరు ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి. లవర్ కార్డ్ యొక్క ఇదేంటంటే ఒక కమిట్మెంట్స్, మీ పార్ట్నర్ మీ మీ మీద ఎంత ఇంట్రెస్ట్ చూపించకపోయినా థర్డ్ పార్టీ మిమ్మల్ని ఎలా చూస్తుందంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య గ్యాప్ క్రియేట్ చేయాలని, ఒక నెగిటివ్ ఎనర్జీ మీ ఇద్దరి మధ్య ప్రొడ్యూస్ చేయాలని ఇట్లాంటివి అయితే చూస్తుంది. మనకు అదే కదా చెప్తున్నాం. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉండబోతుందంటే ఒక మంచి మీరు ఈ ఈ సిచ్యువేషన్లో వాళ్ళు మా పార్ట్నర్ని అట్రాక్ట్ చేస్తున్నారంటే నేను ఇంకెంత స్ట్రాంగ్గా ఉండాలి, నేను ఎంత సాలిడ్గా ఉండాలి. ఎందుకంటే మీకు మీ సోల్మేట్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వదులుకునే ఆలోచన లేదు. లేనప్పుడు మీరు ఎలా ఉండాలి, మీరు ఇంకెంత స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉంటారు. ఏదేమైనా కూడా నేను తట్టుకుంటాను, ఏదేమైనా కూడా ఈ పర్సన్ని నేను వదులుకోను. సో లవ్ ఏదైతే ఉందో, ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో, మీ మధ్య ఏదైతే ఉందో దాన్ని ఇంకా మీరు కమిట్మెంట్ రూపంలో ఇవ్వడానికి, వాళ్ళు ఏది కోరుకుంటే అది చేయడానికి, అంటే వాళ్ళని మీ వైపు అట్రాక్ట్ చేసుకోవాలి కాబట్టి మీరు ఏదైనా చేయడానికి మీరు రెడీగా ఉంటారు. అట్లా మీ పార్ట్నర్ని మీ వైపుకు తిప్పుకోవడానికి మీరు చాలా ట్రయల్స్ చేస్తారు, అవి కూడా సక్సెస్ అవుతాయి అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ కానీ కొన్ని కొన్ని విషయాలలో ఎలా ఉంటుందంటే ఈ సక్సెస్ అయ్యే ముందు కూడా ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సి వస్తుందంట. అంటే ఎవరైతే మిమ్మల్ని విడగొట్టాలని వెయిట్ చేస్తున్నారో ఆ పర్సన్ బాగా స్ట్రాంగ్ ఎనర్జీస్తో మిమ్మల్ని విడగొట్టాలి. మీరు మీరు కొంత మీరు ఫోన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు మాట్లాడుకు, ఇప్పుడు ఏం మాట్లాడతావులే, తర్వాత మాట్లాడదు అని అవాయిడ్ చేయించడం మిమ్మల్ని. లేదంటే మీ దగ్గరికి వస్తుంటే మీ పార్ట్నర్, మీ సోల్మేట్, ఇప్పుడు నీకు ఈ వర్క్ ఉంది ఇది చేసుకో తర్వాత వెళ్దు కానీ ఇట్లా మీ మధ్య గ్యాప్ అనేది ఒకటి క్రియేట్ చేయాలి అన్నట్లు. ఆ టైంలో మీకు ఎలా ఉంటుంది, ఒక బాధగా, ఒక పెయిన్గా, ఒక ఏంటి ఛాలెంజెస్ నేను ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్లుగా మీ మనసు అయితే బా చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుందంట. ఇంకా మీ పార్ట్నర్ విషయంలో, మీ సోల్మేట్ విషయంలో ఎలా ఉంటుందంటే, మీ సోల్మేట్కి మీరంటే ఇష్టం ఉంటుంది, కానీ ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని నుంచి నెగిటివ్ ఎనర్జీస్ ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు ఎలా అంటే వాళ్ళు విసిరే ఛాలెంజెస్కి మీ పార్ట్నరు ఏం చేయాలో అర్థం కావట్లేదంట. అంటే వాళ్ళు వాళ్ళ వైపుకి మీ పార్ట్నర్ని అట్రాక్ట్ చేసుకోవాలన్నట్లు చూస్తున్నారు. అప్పుడు మీ పార్ట్నర్కి ఏమనిపిస్తుంది, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, ఏంటి ఇలా ఉంది, నేను నా మనసు చెప్పేది విన్నా, లేకపోతే నా ఏదైతే నా వర్క్ రిలేటెడ్గా నేను ఏదైతే ముందుకెళ్ళాలి ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి వెళ్ళనా అంటే, మనసులో అయితే మీరు ఉన్నారు కానీ అవసరాలు అయితే వేరే వాళ్ళ వైపు, అంటే మనీ రిలేటెడ్గా కానీ ఫైనాన్షియల్గా వాళ్ళు ఏదైతే కావాలి అనుకుంటున్నారో స్టేటస్ పరంగా కానీ వాళ్ళతో వీళ్ళకి అవసరం ఉంది. ఇంకా ఎలా అంటే వీళ్ళు ఈ పర్సన్, ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తారంటే మీ పార్ట్నర్ని బాగా బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తారండి. అంటే నువ్వంత తోపు, నువ్వంత తురుము, నువ్వు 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 ఉండబట్టే ఆ వాళ్ళు అలా ఉన్నారు, నువ్వు లేకుండా ఎవ్వరూ లేరు, అసలు నీ అంత సూపర్ పర్సన్ అంటే ప్రేస్ చేస్తూ, అంటే పొగుడుతూ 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 ఎలా అంటే వాళ్ళని ఒక ఏమి పని చేయకుండా ఏమీ ఆలోచించుకోలేకుండా అలా ఉంచుతారు వాళ్ళని, అంటే పొగడతలకి పడిపోయేలాగా. సో వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్కి, మీ సోల్మేట్కి ఏమనిపిస్తుంది అంటే, అరే నాకు ఇప్పుడు వీళ్ళతో అవసరం ఉంది, వాళ్ళతో నా పర్సన్ ఏమో నా సోల్మేట్, సో నేను ఇప్పుడు నా సోల్మేట్ కోసం నేను ముందుకెళ్ళాలా, లేకపోతే వీళ్ళు చెప్పింది వింటూ ఈ పర్సన్ని దూరం చేసుకోవాలా, లేకపోతే ఏంటి ఆప్షన్ ఏంటి, అసలు నా మనసు చెప్పింది విన్నా లేకపోతే నా అవసరాలు బట్టి నేను ఫాలో అవనా అన్నట్లు వాళ్ళు ఏం చే తెలుసుకోలేక ఆలోచిస్తూ ఉంటారంట. కానీ ఆలోచిస్తారు కానీ ఏమిటి అనేది వాళ్ళకి కూడా అర్థం కాదు. అయితే ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తుందంట, వాళ్ళ మనసులోని ప్రేమ, లవ్ ఏదైతే ఎమోషనల్ బాండింగ్, ఎఫెక్షన్ ఏదైతే ఉందో దాన్ని మీ పార్ట్నర్ ముందు, మీ సోల్మేట్ ముందు బాగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుందంట. సో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నప్పుడు మీ మీ సోల్మేట్ అంటే నేను సింగిల్, నేను మేలా ఫీమేలా ఇక్కడ ఏమి వర్షన్ కాదండి, సో నేను లాంగ్వేజ్లో అలా చెప్తున్నాను. సో వాళ్ళు అలా అట్రాక్ట్ చేస్తున్నప్పుడు మీ పార్ట్నర్కి మీరు గుర్తొస్తూ ఉంటారు, కానీ వాళ్ళ వాళ్ళ ప్రేమను కానీ వాళ్ళ ఎఫెక్షన్ కానీ యాక్సెప్ట్ చెయ్యాలా లేదా అనేది వాళ్ళకి అర్థం కాదు. ఏమి చెప్పకుండా న్యూట్రల్గా అంటే తటస్థంగా అలాగా ఉండిపోతారనమాట. అంటే మిమ్మల్ని వదులుకోలేక, వాళ్ళని ఓకే చేయలేక, ఈ ఈ కమిట్మెంట్స్ అన్నిటినీ ఏం చెయ్యాలి, ఎందుకంటే వీళ్ళతో నాకు అవసరం ఉంది అలా అని మిమ్మల్ని వదులుకోలేరు. మీరు ఆ కోపం ఈ కోపం, ఆ బాధ ఈ బాధ మీ మీద చూపిస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ సిచ్యువేషన్స్లో అసలు నేను చేస్తుంది కరెక్టా రాంగా, నేను ఏం చెయ్యాలి, నేను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అన్నట్లు మళ్ళీ అయితే ఎటూ తేల్చుకోలేక అలా అలా ఆలోచిస్తూ అలా ఉంటారంట. వీళ్ళు మాత్రం యాక్సెప్టెన్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎలా ఉందంటే వాళ్ళు ఒక స్కెచ్ చేసి చూపిస్తారట ఫ్యూచర్ని. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, మన లైఫ్ ఇలా ఉండబోతుంది, నీ లైఫ్ ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, మంచిగా మనం ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటాం, ఒక మంచి ఫ్యామిలీని బిల్డ్ చేసుకుంటాం, చిల్డ్రన్ని ప్లాన్ చేసుకుంటాం, ఫ్యూచర్ మనకి ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, అంత హ్యాపీగా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది అన్నట్లు మీ పార్ట్నర్కి ఇవన్నీ చెప్తా ఉంటారు. కానీ ఆ పర్సన్ మనసులో ఎలా అయితే ఉంటుందంటే, నేను వెళ్ళే దారి కరెక్టా, ఇవన్నీ వింటూ ఉంటారు. కానీ ఎందుకంటే వాళ్ళ అవసరమా, వాళ్ళ కమిట్మెంటా అనేది వాళ్ళకే తెలుస్తుంది. సో ఇదంతా చూసిన మీకు ఎలా అనిపిస్తుంది అంటే, అసలు వీళ్ళ ఏదైనా చూస్తుంటారు, బాధపడుతుంటారు, పెయిన్ ఉంటుంది, కానీ మీకు వదులుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే ఉండదు, మీరు వదులుకోలేరు. మీరు ఎలా ఉంటారంటే ఒక యాక్షన్ రూపంలో ఏది జరుగుతుందో జరగని, నేను మాత్రం స్ట్రాంగ్గా ఎంత దూరానికైనా వెళ్ళడానికి మీరు రెడీగా ఉంటారు. ఎందుకంటే మీ సోల్మేట్ మీకు మాత్రమే సొంతమని మీరు అనుకుంటారు కాబట్టి, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళు ఎవరితో ఒక ఎమోషనల్ బాండ్ పెట్టుకుంటున్నా, దాన్ని మీరు సహించలేకపోతున్నా సరే మీకు మీ పార్ట్నర్ కావాలి అని మనసులో మాత్రం అనిపిస్తూ ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్స్లో మీకు ఎలా అనిపిస్తుంది అంటే, ఏది జరుగుతున్నా నేను మాత్రం నా నా పర్సన్ని వదులుకోను, నేను మాత్రం నేను నా యాక్షన్ రూపంని అంతే ముందుకు తీసుకెళ్తాను. ఎందుకంటే జరిగేదేదో జరగని, ఎట్లాంటి సిచ్యువేషన్స్ వస్తున్నా కూడా నేను దాన్ని కాంప్రమైజ్ అవ్వను, నా వంతు ప్రయత్నం నేనైతే, వాళ్ళు వద్దు అంటున్నా కూడా వాళ్ళ మీ వంతు ప్రయత్నం అయితే మీరు చేస్తాను అన్నట్లు మీ ఆలోచన ఉంటుందంట. అండ్ ఏదైతే మీ రిలేషన్షిప్ ఉందో ఒక్కొక్కసారి ఏమనిపించేస్తుందంటేనంటే, వీళ్ళు చేసే వేషాలకి కానీ వాళ్ళు ఇదంతా ఓవర్ అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంక ఇంకా రిలేషన్షిప్ నా దగ్గర లేదు. ఎందుకంటే ఈ పర్సన్ ఎవరైతే, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని ఒక ఒక రేంజ్లో వాళ్ళు గ్రిప్లో పెట్టుకుంటున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఇంకా మీకేం మిగలలేదు అన్నట్లు కూడా మీ బాధ వస్తుందంట. ఇంకా వదిలేస్తే బాగున్నా ఈ రిలేషన్షిప్ని అన్నట్లు కూడా సమ్ టైమ్స్ అనిపిస్తుంది. కానీ మీరు స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉంటారు కాబట్టి మీరు వదులుకోరు అని చెప్తుంది. సేమ్ సేమ్ లాస్ట్ కార్డ్స్ ఏవైతే వచ్చినాయో అవి మళ్ళీ రిపీట్ అవుతున్నాయండి చాలా వరకు. అంటే యూనివర్స్ మీకు ఏదో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీ సక్సెస్ఫుల్ లైఫ్ ముందు అసలు ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి అనేది యూనివర్స్ యొక్క మీకు సజెషన్ అండి. ఎవరైతే ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీరు చాలా చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారో యూనివర్స్ మీకు సజెషన్ ఇస్తుంది ఏంటంటే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీ కలల్లో ఏదైతే ఉందో, ఒక ఫైనాన్షియల్ గోల్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గెయిన్ చేయాలి. గెయిన్ చేసినప్పుడు మీ చేతుల మీదుగానే అన్నీ ముందుకు వెళ్తాయి అన్నట్లు యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే మీరు అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లోకి వస్తాయి. అంటే అలాంటి చేంజెస్ కూడా మిమ్మల్ని వెతుకుంటే ఏదైనా బిజినెస్ రావడం కానీ, ఏదైనా జాబ్ రావడం కానీ, లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్ సెక్యూరిటీస్ మీకు జరగడం కానీ ఇట్లాంటివి అయితే జరుగుతాయి. దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ కూడా చెప్తారు, పెడతారు, పెట్టగలుగుతారు. ఆ అట్ the same time ఏదైతే ఆ ఆ పొజిషన్ మీరు తీసుకుంటారో, తీసుకున్న మరుక్షణం మీకు ఎలా ఉంటుందంటే, మీ కోరిక ఏదైతే ఉందో మీ పార్ట్నర్తో మీ హార్ట్ఫుల్గా మీరు మాట్లాడటం కానీ, మీరు ఉండాలనుకోవడం కానీ అది ఫుల్ఫిల్ అవుతుంది అనే ఒక నమ్మకం అయితే మీకు వస్తుందంట. ఆ నమ్మకం అయితే మీకు జరుగుతుంది, అట్లాంటి నమ్మకం వస్తుంది. ఇంకా మీరు చక్కగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఓపెన్ మైండ్తో మీ మీ పార్ట్నర్ ముందు మీరు చెప్పాలనుకున్నాను, నేను నేనేం తప్పు చేశాను, నేనేం మిస్టేక్ చేశాను, మన ఇద్దరు ఎలా ఉండాలనుకుంటున్నాం, ఇలా పాస్ట్లో మన ఇద్దరు ఇలాంటి కమిట్మెంట్స్ పెట్టుకున్నాం, ఇలా ఉందాము, ఫ్యూచర్ కోసం ఇలా ప్లాన్ చేసుకుందాము, ఇలా వెళ్ళాలి, ఇలాగ అన్ని కూడా సమకూర్చుకోవాలి అన్నట్లు మీరు మనం ఆలోచించాము. కానీ ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని సమ్ టైమ్స్ మీరు క్వశ్చన్ చేసే ఆలోచనలో కూడా ఉంటారు. అండ్ అవన్నీ కూడా గుర్తు, ఏదైతే పాస్ట్లో మీ మధ్య ఒక రొమాంటిక్ ఇన్సిడెంట్స్ కానీ, ఏదైతే మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఒక హ్యాపీ మూమెంట్లో అయితే మీరు ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. కానీ మీరు అడుగుతుంటే మీ పార్ట్నర్కి ఏమనిపిస్తుందంటే ఒక్కొక్కసారి ఇంపేషెంట్ అయిపోతున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారంట. ఇవన్నీ మీరు చెప్తుంటారు, నాకు ఇలాంటి కమిట్మెంట్ ఇచ్చావు, ఇలా ఉందామన్నావు, నేను నేను ఈ స్టేబుల్గా ఉన్నాను, నేను నీతోనే ఉండాలనుకున్నాను, మరి నువ్వెందుకు వేరే పర్సన్ని నీ లైఫ్లోకి రానిచ్చావు అన్నట్లు మీరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీ పార్ట్నర్కి ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి నేను తప్పు చేశానా, నేను కన్ఫ్యూజ్ అవుతున్నానా, అవును ఈ పర్సన్ రైటే కదా, మరి ఆ పర్సన్ ఎందుకు రానిచ్చుకున్నాను అని అనుకుంటారంట. సమ్ టైమ్స్ ఇంకా ఏం ఇంకా ముందుకెళ్తే ఏమనుకుంటారంట, మళ్ళీ అంటే మూడ్ అనేది ఒకేలాగా ఉండదు, చేంజెస్ జరిగిపోతుంటే స్వింగ్ అవుతుంది, మూడ్ స్వింగ్స్ జరుగుతున్నాయి. అప్పుడు ఎలా ఉంటాయంటే ఫస్ట్ ఆలోచించే పర్సన్ రెండు నెక్స్ట్ ఎలా ఉంటారంటే, మీరు అతిగా క్వశ్చన్స్ వేస్తున్నాను, నువ్వు అతిగా క్వశ్చన్స్ చేస్తున్నావు నన్ను, అసలు నువ్వు నాకు అక్కర్లేదు, అసలు నాకు ఎవరు అనేది ప్రయారిటీ తెలియట్లేదు, నీకంటే వాళ్ళే గొప్పేమో అనిపిస్తుంది, నువ్వు నువ్వు నీ వల్ల నేను ఇబ్బంది పడ్డానేమో అన్నాను. అలా ఇంపేషెంట్గా అంటే ఒక ఏదైతే వాళ్ళలో సహనం ఉంటుందో దాన్ని తగ్గించేసుకొని మీ మీద ఊరుకూరికే అరవడం, ఊరుకూరికే కేకలేయడం, ఊరుకూరికే ఏదైనా మీరు అప్పటికప్పుడే ప్రేమ చూపిస్తారు, అప్పటికప్పుడే కోపాన్ని కూడా చూపించేస్తుంటారు, అప్పటికప్పుడే మీ దగ్గరికి రావాలి అన్నట్లు ఉంటారు, అప్పటికప్పుడే ఇప్పుడు నాకు టైం కుదరట్లేదు అంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అనమాట. అంటే శాంతం వదిలేసే సిచ్యువేషన్స్ ఉండవు, శాంతం వాళ్ళతో ఉండిపోతున్నారు అనే సిచ్యువేషన్స్ ఉండవు. మీ మీద నువ్వంటే ఇష్టం అని చెప్తూ ఉంటారు, కానీ మీరు క్వశ్చన్ చేస్తుంటే కన్ఫ్యూజ్ అవుతారు, ఇంపేషెన్స్ అవుతారు. అండ్ ఎలా అంటే మీతో చెప్పలేనట్లు ఏదో బాధపడుతున్నట్టు, ఏదో ఫీల్ అవుతున్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది. కానీ మీరు అడుగుతుంటే మాత్రం మిమ్మల్ని మీ మాట నెగ్గనివ్వరు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? మీ మధ్య ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ప్రొడ్యూస్ అవుతున్నాయో, ఏదైతే థర్డ్ పార్టీ మిమ్మల్ని, మీ పార్ట్నర్ని, మీ సోల్మేట్ని కలవనివ్వకుండా ఉండాలి, కలవనివ్వకుండా చెయ్యాలి, వీళ్ళని అసలు కలవనివ్వకూడదు, వీళ్ళను దూరమే ఉంచాలి అని ఏదైతే థింక్ చేస్తుందో, ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని అంతటి యొక్క ప్రభావాన్ని మీరు, మీ పార్ట్నరు, మీ సోల్మేట్ మీరు అనుభవిస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. కానీ వాళ్ళకి కూడా తెలుస్తుందంట, మీరు మ్యారేజ్ చేసుకోవాలి, మీరు ముందుగా మీ లైఫ్లో మీరు ఏదైతే కమిట్మెంట్స్ ఇచ్చుకున్నారో అవన్నిటిని మీ ఇన్ కేస్ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళైతే మేము ఇలా మ్యారేజ్ చేసుకున్నాం, ఇట్లా ముందుకు వెళ్ళాలి, మా లైఫ్ ఎందుకు ఇలా జరుగుతుంది అనేది వాళ్ళకి కూడా తెలుస్తుందంట. మీ అట్ the same time మీ ఆలోచనలు కూడా, అరే నేను పెళ్లి చేసుకున్నాను కదా, ఇప్పుడు ఎందుకు నా పార్ట్నర్ నా సోల్మేట్ నన్ను వదిలి అలా వెళ్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, ఈ నా నా విషయం ఇంత మంచి మూమెంట్ని కూడా నేను ఎందుకు మిస్ చేసుకుంటున్నాను అన్నట్లు మీ ఆలోచన ఉంటుంది. ఇన్ కేస్ మీరు అన్మ్యారీడ్ అనుకోండి, మీ పార్ట్నర్కి ఇవన్నీ కమిట్మెంట్స్ గుర్తొస్తాయి. నేను ఈ ఈ పర్సన్కి నేను లైఫ్ అంతా ఉంటానని ప్రామిస్ చేశాను, కానీ నేను ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాను అనే క్వశ్చన్ వాళ్ళలోనే ఉంటుంది. And at the same time మీలో కూడా ఎందుకు మేము ఇంత హ్యాపీ మూమెంట్స్ని వదిలేసుకొని ఇలా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో మేము ఎందుకు ఇదైపోతున్నాం అన్నట్లు మీ ఆ బాధ మీకు ఉంటుంది. ఆ ఏదైతే మీరు ఆలోచించుకుని మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మనం ఇలా ఉందాం అలా ఉందాం, మనం అట్లా చేయాలి, మన ఫ్యూచర్ ఇలా ఉండాలి అని మీరు ఇద్దరు కలిపి ఏదైతే మాట్లాడుకున్నారో ఫ్యూచర్ గురించి అవన్నీ కూడా ఇద్దరికి గుర్తొస్తూ ఉంటాయంట. కానీ ఈ ఏదైతే ఈ నెగిటివ్ ఎనర్జీస్ ప్రొడ్యూస్ అవుతున్నాయో సో వాటి వలన మీరు ఇద్దరిని అక్కడే ఆ థాట్స్ దగ్గర ఆలోచనల దగ్గర ఆపేస్తుంది తప్ప ఇద్దరిని కలిసే టైం సమయంలో ఇద్దరి మధ్య ఏదో చిన్న చిన్న ఇష్యూస్లో గొడవ వచ్చేయడం, ఏదో ఒక మ్యాటర్లో ఒకరి మీద ఒకరు ఒక అన్సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఈ టూ త్రీ డేస్లో ఇట్లాంటి చేంజెస్ కనబడతాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. రీడింగ్ ఎట్లా ఉంది, మీకు నచ్చుతుందా లేదా, మీకు రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అనేది నా కామెంట్లో తెలియచేయండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.